నేను మీ పెయింటింగ్ స్టార్ అని.
జనసేన గురించి నిన్న మీటింగ్ జరిగిందంట కదా, నిన్న సార్ ఏం మాట్లాడి చెప్పుకుందాం.
సార్ ఏంటిదంటే మన తెలంగాణకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు చేసిండు. ఏంటిదంటే కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే ఆయన ఇంటి దేవుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు. ఎందుకంటే మాకు మా తెలంగాణ ప్రజలకు నమస్తే పెట్టినప్పుడు మేము పెట్టవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన పార్టీ పెట్టి ఇన్ని సంవత్సరాలు అయినా కిందికి తొక్కేసిండ్రు, అయిపోయి ఆయన అసలు ఎమ్మెల్యే కూడా కాడు, అసలు ఏది కాడా అని ఎంతో అవమానించిండ్రు. వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టిర్రు, వాళ్ళని ఎంతో అసలు బయట ఇట్లా తలెత్తుకున్నట్లు మాట్లాడితే కూడా ప్రజల తరపున మాట్లాడిండు, ప్రజల కోసం మాట్లాడిండు. కానీ ఒక్క రోజు కూడా వాళ్ళ ఫ్యామిలీల గురించి కానీ వాళ్ళ గురించి కానీ మాట్లాడలే. ప్రజలకు జరిగిన అన్యాయం ఏంది, ప్రజలతో దోపిడీ చేసింది ఏంది, అది ప్రతిదీ మాట్లాడిండు. ఇంకొకటి ప్రత్యేకంగా మనల్ని వెన్నంటి ఉండి మీరు ఈ రంగంలోకి రావాలని ఎంతోమంది సపోర్ట్ చేసిర్రు కదా, అందుట్లో ప్రత్యేకమైన వ్యక్తి రాములు సార్. ఆయనని ప్రత్యేకంగా శాలువాతోటి సన్మానించిండ్రు. ఈ రోజులలో ఎట్లుంటారంటే మనల్ని చేయిచ్చి ఈ దారిలో వెళ్ళని ఒక రూట్ని మనకు చూపిస్తేనంటే మనం ఒక స్టేజ్లో ఉన్నప్పుడు ఏ నీ అమ్మ గొని పేరు ఎందుకు చెప్పుకోవాలి అనే ఇటువంటి రోజులల్లో ఆయన పేరు పేరున ఆయన వెనుక ఎంతో కష్టాలు పడి ఆయనన్ని కష్టాలు వెనుక జెండా మోసిన జన సైనికులకు కానీ ప్రతి హీరోలకు కానీ, ఒక్క హీరో కాకుండా అందరు హీరోలకు రెస్పెక్ట్ ఇచ్చిండు, ప్రతి హీరో ఫ్యాన్స్కి రెస్పెక్ట్ ఇచ్చిండు. ఇటువంటి వ్యక్తి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో కాకుండా ఈ దేశంలోనే పెద్ద నాయకుడు కావాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇంకొకటి ఏమిటంటే ఆయనని అసెంబ్లీ గేటు కూడా దాకనీయమని అన్నారు ప్రత్యర్థులు. కానీ అసెంబ్లీ గేటు బద్దలు కొట్టి లోపల ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చేలాగా ఆయన కృషి, ఆయన చేసిన పట్టుదల. ఇంకొకటి జన సైనికులు ఎంత కష్టపడ్డారో వాళ్ళకు గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి మంచి మంచి పదవులు ఇవ్వాలి, వాళ్ళని ప్రత్యేకంగా అభినందించాలి. వాళ్ళ జన సైనికులు కానీ ఆయన అభిమానులు కానీ లేకపోతే ఇంతటి వ్యక్తి అయ్యేవాడే కాదు. దయచేసి ప్రతి ఒక్క ఊర్లో గ్రామ స్థాయి నుంచి వాళ్లకు ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ పెయింటింగ్ స్టార్ అని.